Kamareddy మండలం నర్సన్నపల్లి గ్రామ శివార్లోని బైపాస్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. బైపాస్ నుంచి Kamareddy కి వెళ్తున్న కారును హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వైపు వెళ్తున్న లారీ ఢీకొట్టింది. ఈ సంఘటనలో కారు పూర్తిగా నుజ్జునుజ్జయింది. అందులో ఉన్న వ్యక్తికి ఎలాంటి గాయాలు కాలేదు. దీంతో పెద్ద ప్రమాదం తప్పింది. Kamareddy పట్టణం చెందిన సాత్విక్ అనే వ్యక్తి తన కారును సర్వీసింగ్ చేయించేందుకు సిరిసిల్ల రోడ్డు మీదుగా బయలుదేరాడు. సరిగ్గా Kamareddy శివార్లోని నర్సన్నపల్లి బైపాస్లోకి వెళ్తుండగా హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వెళ్తున్న లారీ అతివేగంగా వచ్చి కారును ఢీకొట్టింది. దీంతో కారు ఎగిరిపడి బైపాస్ పక్కన ఉన్న హైమాస్ లైట్ స్తంభాన్ని ఢీకొట్టింది. ఈ సంఘటనలో కారు పూర్తిగా నుజ్జునుజ్జైంది. కారు నడుపుతున్న సాత్విక్కు ఎలాంటి గాయాలు కాలేదు. దీంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఈ మేరకు దేవునిపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. గతంలో టేక్రియాల్ బైపాస్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదం తలపించే విధంగా ఈ ప్రమాదం జరిగింది. సాత్విక్ అదృష్టం బాగుండడంతోనే ప్రాణనష్టం కలగలేదు.
సర్వీసింగ్ చేయడానికి వస్తున్నా. నేను సగం టర్న్ చేసినాక అతను వచ్చి లారీ అతను ఫుల్ స్పీడ్లో ఉండి గుద్దేసిండు. మొత్తం టర్న్ అయిపోయినాక వెనక సైడ్ గుద్దేస్తే అతను నూకొచ్చి ఇక్కడ సగం డివైడర్ తెచ్చేసి
బండి స్పీడ్లో ఉండే.
అతను బండి వెహికల్ బాగా స్పీడ్లో ఉండే లారీ.
ఈరోజు Kamareddy బైపాస్లో ఆ, కొల్లూరి శ్రీనివాస్ గారి కారు యాక్సిడెంట్ అయింది. యాక్చువల్గా కారు సర్వీసింగ్ కోసం తీసుకురాగా ఆ, బైపాస్లో లారీ వచ్చి గుద్దేసింది. ఆ, ఈ యొక్క కారును ఆ, వాళ్ళ అబ్బాయి ఆ, హుండాయి షోరూమ్కు సర్వీసింగ్కు తీసుకురాగా ఆ, యూటర్న్ చేస్తున్న సమయంలో ఈ కారుకు యాక్సిడెంట్ జరిగింది. ప్రమాదవశాత్తు ఆ, శ్రీను గారి అబ్బాయికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. భగవంతుని దయ వలన అబ్బాయి ఆ, బతికి బయటపడ్డాడు.